హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఉషశ్రీని. చాలా రోజుల తర్వాత ఒక మంచి ట్రెడిషనల్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేనండి ములక్కాడతో ఆవపెట్టిన కూర అనమాట. ఈ ములక్కాడలు చూడండి ఎంత బాగున్నాయో. జయశ్రీ గారని విజయనగరం గార్డెనర్ అనమాట. కామంచి లాంటి మంచి మెడిసినల్ ప్లాంట్తో పాటు రకరకాలైన మొక్కలు ఆవిడ ఇచ్చారనమాట. వాటితో పాటు వాళ్ళ ఇంట్లో పెరిగిన ములక్కాడలు కూడా ఇచ్చారనమాట. ఆ ములక్కాడలు చూడగానే నాకు ములక్కాడ ఆవు పెట్టాలనిపించింది. చాలా రోజులైంది మంచి ములక్కాడలు దొరికాయని ఆవు పెట్టిన కూర చేశాను అనమాట. చేస్తూ చేస్తూ షూట్ కూడా చేశాను, ఎందుకంటే ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ మన ఫాలోవర్స్కి చాలా ఇష్టం కదా, అందుకని అనమాట. దీనికి నేను ఆవు పెట్టడానికని కొద్దిగా ఆవాలు తీసుకున్నానండి, ఎందుకంటే మనకి ఎండలు పెరుగుతున్నాయి కనుక ఆవు పెడితే వేడి చేస్తుందని కొద్దిగా ఆవాలు తీసుకున్నాను. కొద్దిగా నూలుపప్పు, కొద్దిగా బియ్యం, అలాగే ఎండుమిరపకాయలు కారానికి అనమాట. ఇవన్నీ నీళ్ళలో వేసి నానబెట్టుకుంటున్నాను. ఒక గంట నానితే చాలండి. ముందుగా ములక్కాడలు కడిగి ఇప్పుడు నేను చూపిస్తున్న సైజులో కట్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని అందులో కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకుని నీళ్లు వేసి చిన్న మంట మీద మూత పెట్టి మగ్గించుకున్నానండి. మూకుడులో పోపు పెట్టాక కూడా నేను ములక్కాడ ముక్కలు వేసి మగ్గించుకోవచ్చండి, కానీ నేను వేరేగా గిన్నెలో పెట్టుకున్నాను అనమాట, టైం కలిసి వస్తుందని. కానండి 2 నిమిషాల్లో మగ్గిపోయాయి అనమాట. చాలా పల్పు లోపలుండి చాలా బాగున్నాయి. నా దగ్గర పొడి ఇంగువ నిండుకుందండి, అందుకే ముద్ద ఇంగువ వాడుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి కొద్దిగా నూనె వేసి ఇవి ఇంగువ ముక్కలండి, ఇవి వేసి కొద్దిగా వేయించి తీసేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మరి కొద్దిగా నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు. ఇక్కడ పొట్టు మినపప్పు నేను వాడుకుంటున్నాను కనుక మీకు పోపు అనేది కొంచెం నల్లగా కనిపిస్తుంది. పోపు వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ములక్కాడలని నీళ్లతో పాటు వేసేసుకున్నానండి. మనం ఆల్రెడీ ఆవాలు అవి నానబెట్టుకున్నాం కదండి, ఆవాలు, నువ్వులు, బియ్యం, ఎండుమిరపకాయలు అవి కూడా ఒక మిక్సీ జార్లో వేసుకొని ఆల్రెడీ వేయించి పక్కన పెట్టుకున్న ఇంగువ పలుకులు ఉన్నాయి కదండి, అవి కూడా వేసి మెత్తగా పేస్ట్లా మిక్సీ చేసేసాను అనమాట. ఇప్పుడు మూకుడులో ములక్కాడలు ఆల్రెడీ అవి ఉడికిపోయినవే కదండి, దాంట్లోనే వెంటనే ఈ ఆవ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. అలాగే ఇందులోనే కొంచెం నానబెట్టిన చింతపండు పులుసు కూడా కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువగా కాదు. అలాగే సరిపడినంత ఉప్పు వేసుకుంటున్నాను, కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. ములక్కాడ ముక్కలు ఉడికించేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు గ్రేవీ కోసం కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలండి, ఎక్కువగా కాదు. బెల్లం వేస్తే చాలా బాగుంటుంది ఆవ పెట్టి. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. మాకైతే చిన్న బెల్లం ముక్క వేసి చేయడం అలవాటు, చాలా బాగుంటుంది. అలాగే బాల్కనీలో చిన్న మొక్క కరివేపాకు ఉంటే దానికి 4-5 ఆకులు ఉంటే అవి కూడా కడిగేసి తెచ్చి వేసేసాను. ఇక్కడ ఆవాలు కొద్దిగా తీసుకొని నువ్వుల పప్పు, బియ్యం అన్నీ యాడ్ చేసాం కదండి, చేదు రాదు. అలా అని ఎక్కువసేపు కుక్ చేయకూడదు, అలాగే మంట పెద్దది పెట్టకూడదు. ఆల్రెడీ మునక్కాళ్ళు ఉడికిపోయి ఉన్నాయి కదండి, ఈ ముద్ద వేసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం ఉంచితే చాలండి, ఇంకెక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. ఇంత పల్చగా ఉందని అనుకోకండి, చల్లారిన తర్వాత దగ్గరకు వచ్చి ముద్దలా అయిపోతుంది అనమాట. అందుకని నేను బాగా లూజ్గా చేసుకున్నాను. అలాగే దీంట్లో పెట్టుకున్న ముద్ద ఉంది కదండి, ఎక్కువగా అన్నంలో కలుపుకోవాలనుకుంటే అది కొంచెం మీరు పెంచుకోవచ్చు. తక్కువ కావాలంటే ఇప్పుడు తక్కువగా నేను పెట్టుకున్నాను, ఎందుకంటే బాబుకి ఆల్రెడీ బాక్స్ ఇచ్చేసాను, ఇంకా ఇద్దరమే ఉన్నాం కనుక అంత కూర అవసరం లేదు కదా అని చెప్పి, అందులోకి సమ్మర్ కదా వేడి చేయకుండా కొంచెం తక్కువ పెట్టుకున్నాను అనమాట ముద్ద. కానండి ములక్కాళ్ళు ఎంత టేస్టీగా ఉన్నాయంటే కాస్త లావుగా ఉన్న కాడలే కానీ లోపల ఆ పల్ప్ అనేది చాలా బాగుందనమాట. ఈ ఆవ ఫ్లేవర్ ఇంకా అడగక్కర్లే కదండి, చాలా కమ్మగా చాలా బాగుంది నూలుపప్పు కాంబినేషన్తో. తప్పకుండా ట్రై చేయండి. మేము కూడా మునగ చెట్టు తోటలో వేసుకున్నామండి. 1 ఇయర్ అయింది, కానీ పూతంతా వచ్చి పడిపోయింది. ఒక రెండే రెండు కాయలు వచ్చాయి. కానీ మునగ పువ్వు బాగా వాడుకున్నాను, మునగ ఆకు బాగా వాడుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ కొత్తగా చిగురు వస్తుందన్నమాట. ఈసారి పూత ఎక్కువగా వచ్చి మాకు కూడా కాడలు వస్తాయేమో ఎదురు చూస్తున్నాను. ఇంత ట్రెడిషనల్ రెసిపీస్ ఇంకా కావాలనుకుంటే మన ఛానల్ని ఒకసారి బ్రౌజ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.